మామ మామ మామా మామ మామ మామా ఏమే ఏమే భామా ఏమే ఏమే భామా. పట్టుకుంటే కందిపోవు పండు వంటి చిన్నదుంటే చుట్టి చుట్టి తిరుగుతారు మర్యాద. పట్టుకుంటే కందిపోవు పండు వంటి చిన్నదుంటే చుట్టి చుట్టి తిరుగుతావు మర్యాద. తాళి కట్టకుండా ముట్టుకుంటే తప్పు కాదా? మామ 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 మామ. వాళ్ళు వాళ్ళు చూపులతో గాలమేసి లాగి లాగి ప్రేమలోకి దింపు వాళ్ళు మీరు కాదా? వాళ్ళు వాళ్ళు చూపులతో గాలమేసి లాగి లాగి ప్రేమలోకి దింపు వాళ్ళు మీరు కాదా? చేయి వేయబోతే బెదురుతారు వింతగాదా? మామ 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 ఏమే ఏమే భామా ఏమే ఏమే భామా.